హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది రాగి ముద్దలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే రాగి ముద్ద చేసుకున్నాము. ఒకసారి మీరు కూడా ఇలా కాంబినేషన్ చేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. రైస్లోకైనా చపాతీలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ చేసేద్దాం పదండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు కొబ్బరి వేసుకుందామండి. కొబ్బరి కప్పు వేసిన తర్వాత వెల్లుల్లి రెవ్వలు ఒక 10 వేసుకుందాము. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి ఉండేది, ఒక 3 టమోటాలు చిన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే అల్లం కొద్దిగా వేసుకుందాము. అలాగే మిరియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుందామండి. స్పైసీగా బాగుంటుంది కర్రీ. అలాగే కొత్తిమీర బాగా ఒక కప్పు అండి, కాస్త ఎక్కువ వేసుకోండి. బాగా వాష్ చేసి కట్ చేసి కొత్తిమీర 1 కప్ వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుందాం. నాటుకోడిని బాగా క్లీన్ చేసుకుందామండి. ఒక ప్లేట్లోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే కాస్త పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు అలాగే వదిలిపెట్టేయండి. అలా వదిలిపెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా వాటర్ వేసి 2-3 సార్లు బాగా వాష్ చేసుకుంటే మనకి స్మెల్ రాదండి, నీసువాసన రాకుండా ఉంటుంది. ఇలా ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఒక 2 గరిటెలు ఆయిల్ వేద్దామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక వాష్ చేసుకున్న నాటుకోడిని ఇందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాము. అందులో వాటర్ వచ్చినవన్నీ ఇమిరిపోయే వరకు బాగా ఉడికించుకుందామండి. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేయండి. నేను దీంట్లోకి అయితే రాళ్ళుప్పు వేసానండి. అలాగే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసిన తర్వాత కాసేపు అలాగే వదిలిపెట్టేద్దామండి. ఇప్పుడు బాగా నీళ్ళన్నీ ఇమిరిపోయాయండి. ఇదిగోండి ఇలా ఉండాలి. ఇందులోకి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు అలా మిక్స్ కుక్కర్ మూత పెట్టి ఊరికే ఉడికించుకుందామండి. అలా ఉడికిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఇలా అంతా మనకి నూనె పైకి తేలుతుంది. అలా తేలిన తర్వాత మనం ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని ఇప్పుడు ఒక 5 విజిల్స్ పెట్టుకుందామండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 5 విజిల్స్ మూత పెట్టి ఇప్పుడు మనం ఒక 5 విజిల్ పెట్టుకుందామండి. అది విజిల్ వచ్చి కుక్కర్ చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన నాటుకోడి పులుసు అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీలో ఎంతమందికి టేస్టీ అయిన నాటుకోడి పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.